ఆయన ఏం చెప్తాడు, మహాలక్ష్మి మహాలక్ష్మి అంటుండు కానీ ఆడ లక్ష్మి లేదు, మహా లేదు, ఏం లేదు. ఖాళీ అందరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అవన్నీ ఏం సంబంధం. డ్రైవర్స్ కూడా అంటారు ఏదో పడితే అది అంటారు, అవన్నీ ఎవరు అనిపించుకుంటారు ఫ్రీగా ఉన్నంత మాత్రాన.
రేవంత్ రెడ్డిని ఫ్రీ బస్సులు పెట్టమన్నోళ్ళు ఎవరు? మేమైతే ఏమో అడగలే. ఆడవాళ్ళ ఓట్లు వేస్తేనే మాకు ఫ్రీ బస్సులు పెట్టమని మేము అడగలే కదా. ఆయన ధర్నాలు ఆ ధర్నాలు చేయలేదు, బస్సులు బంద్ చేయలేదు, ఏం చేయలేదు.
ఏం బాగాలేదు,
ఏం బాగాలేదు. ఏ ఎందుకని?
ఏం లేవు. మరి అన్ని రేట్లు పెంచాడు.
సన్న బియ్యం ఇచ్చాడుగా.
సన్నబియ్యం ఇచ్చిన వేస్ట్. నా కూరగాయల రేట్లు అన్ని రేట్లు అన్ని పెంచాడు. ఏం చేస్తాం?
Okay, free bus.
Free bus లేదు, ఆపుతలేడు, బస్సు ఆపుతలేడు.
Welcome back to royalnews Telugu. మనం ప్రస్తుతానికి అయితే హైదరాబాద్ యూసఫ్ కూడా ఇక్కడ మనం అయితే సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మనం ఎలాగైతే బోరబండ వెళ్తారు, అలాగే ఇక్కడ ఏదైతే మనకి మోతీనగర్ బోరబండ ఏరియాకి వెళ్ళే ప్రతి ప్రజలు కూడా ఇక్కడికైతే వస్తారు. మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఈ టూ ఇయర్స్ లో కూడా అసలు ఏ విధంగా ఉన్నది అన్నది కూడా ఒకసారి మనం ప్రజల మాటలో తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే ఇది బస్ స్టాండ్ కాబట్టి ఇక్కడికి బస్ ఎక్కే మహిళలతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వాళ్ళందరూ కూడా ఇచ్చే ఆన్సర్స్ కూడా నాకు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ గానే అయితే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కొత్త కొత్తగా చెప్తున్నారు. ఇప్పుడు ఏవైతే ఆయన ఇచ్చిన ఆ రేషన్ కార్డ్స్ అవ్వచ్చు, సన్న బియ్యం అవ్వచ్చు, అలాగే ఇందిరమ్మ ఇల్లులు అవ్వచ్చు, రేపు మాపు ఇవ్వబోతున్న ఏవైతే చీరలు అవ్వచ్చు, మరి ఈ చీరల మీద కూడా మరి వాళ్ళ స్పందన ఏంటన్నది కూడా ఒకసారి మనం ప్రజల మాటలోనైతే తెలుసుకుందాం. మెయిన్ గా ఇక్కడ ఫ్రీ బస్ అసలు ఏ విధంగా ఉన్నదో, ఫ్రీ బస్ మీద టికెట్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే పిల్లలకి ఏ విధంగా ఇచ్చారు, నెక్స్ట్ ఈ ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఆ పథకం మీద మరి ఎలా అభిప్రాయం ఏంటి, మరి ఈ టూ ఇయర్స్ లో ఈయన చేసిన మంచి పనులు, అలాగే ఈయన ఇంకా చేయబోతున్న ఏవైతే మంచి పనులు ఉన్నాయో మరి వీటి మీద కూడా ఒకసారి మనం ప్రజలతో మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎక్కడైతే స్క్రిప్ట్ చేయకండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. హాయ్, మీ పేరు?
హలో, మా పేరు లక్ష్మి, ఇక్కడనే బోరబండలోనే ఉంటాం.
లక్ష్మి. ఏంటి ఎక్కడ ఉంటారు? బోరబండ. రేవంత్ రెడ్డి గారు రేపు డిసెంబర్ సెవెన్ కి టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఆయన ఏంటి ఎట్లా చేశారు ఇప్పుడు మీకు ఫ్రీ బస్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయి?
ఫ్రీ బస్ అయితే అసలు ఏం బాగాలేదు. ఫ్రీ బస్ తీసేయమనండి, వేరేదేమన్నా చేయండి. ఎందుకంటే ఫ్రీ బస్ కష్టాలు ఏంటో ఆడపిల్లలకు తెలుసు. ఎందుకంటే ఎక్కేది మేము, ఆయన కాదు. ఆయన ఏం చెప్తాడు, మహాలక్ష్మి మహాలక్ష్మి అంటుండు కానీ ఆడ లక్ష్మి లేదు, మహా లేదు, ఏం లేదు. ఖాళీ అందరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అవన్నీ ఏం సంబంధం. డ్రైవర్స్ కూడా అంటారు ఏదో పడితే అది అంటారు, అవన్నీ ఎవరు అనిపించుకుంటారు ఫ్రీగా ఉన్నంత మాత్రాన. ఏమంటారు వాళ్ళు, మీరు ఎందుకు ఎక్కుతారు ఇంతమంది అంటే ఎవరి పరిస్థితి వాళ్ళకు ఉంటది. ఫ్రీగా ఉంటే ఎవరైనా ఎక్కుతారు, ఫ్రీగా ఉంటే ఎవరైనా ఫినాయిల్ తాగుతారు అట్లా అని చెప్పి
ఓకే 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 తాగుతారా ఫ్రీగా ఇస్తే పినాయిలు?
తాగుతాం మేము, తాగుతాం కాబట్టి తాగుతాం కాబట్టి ఏమంటారు, బస్సు వచ్చినా కూడా ఎక్కుతున్నాం ఫ్రీ అని చెప్పి.
Right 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 right.
అట్లా అని చెప్పి వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు. మాకు మాకు కూడా ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎంత ఫ్రీగా ఎక్కినంత మాత్రాన అట్లా మాట్లాడితే మేము అనిపించుకోము, అది ఎవరైనా ఉండాలి. కండక్టర్ వాళ్ళు కూడా అంటారు, మీరు ఎంతమంది ఎందుకు ఎక్కుతారమ్మా అంటే బస్సులు వస్తలే, మళ్ళీ వచ్చేది ఒక బస్సు, దానికి కూడా ఎక్కొద్దు దిగొద్దు, ఆడ కూర్చో ఈడ కూర్చో, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. గొడవలు గొడవలు మాట్లాడు, చిరాకు చిరాకు. పైసలు తీసుకునేటప్పుడు అయితే మంచిగా తీసుకోరు ఫస్ట్, ఇప్పుడు ఫ్రీ కాబట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. బస్సులు అయితే ఒక్కటి రావు చెక్ పోస్ట్ లా, వచ్చినా కూడా ఒక్కటి ఆపరు, ఉరుక్కుంటా పోతే అప్పుడు ఆపుతారు ఎవరో ఒకరు మంచోళ్ళు ఉంటే. ఒక్కొక్కసారి అయితే ఖాళీ ఉన్నా కూడా అట్లనే వెళ్ళిపోతాయి. అసలు ఎవరు ఒక స్టూడెంట్ గురించి ఆలోచించారు, ఎవరి గురించి ఆలోచించారు. మేము ఎంత లేట్ అయినా ఈడనే నించొని వెళ్ళాలి.
ఓకే, మరి మీ అమ్మాయిలకి బతుకమ్మ చీరలు అవి వచ్చినాయి ఏమైనా? బతుకమ్మ
చీరల చీరలు అయితే ఏం రాలే. కేసీఆర్ మంచోడు, ఎందుకంటే కేసీఆర్ ప్ర- ప్రతి బతుకమ్మకు ఒక చీరనన్ను ఇచ్చిండు. ఈయన రేవంత్ రెడ్డి అయితే అది కూడా ఇయ్యాలి.
ఓకే,
రేవంత్ రెడ్డి ఏమేం చేసిండో, అసలు ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండో ఆయనకే తెలియదు. ఏమంటారు, ఆ సన్న బియ్యం ఎందుకు ఇస్తున్నా తెలియదు.
సన్నబియ్యం
అన్ని అవి అందరు తినరు, కొంతమంది తింటారు.
ఎందుకు తింటారు కదా సన్నబియ్యం అందరూ.
ఏడ వీడియోలు చేస్తారో ఆడ తింటారు.
యా ఓకే,
ఆయన మొత్తం ఏం చేస్తుండంటే ఇప్పుడు కొంచెం చేసి అది మొత్తం షో చేసి అందరికీ చెప్తుండు.
మరి రేషన్ కార్డ్స్ ఇచ్చారు, ఇల్లులు ఇచ్చారు అందరికి,
రే- అసలు రేషన్ కార్డ్ ఎప్పుడు వచ్చినాయి అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాయి. అది కూడా కేసీఆర్ ఉన్నప్పుడు. ఇందిరమ్మ ఇల్లులు ఉన్నప్పుడు, ఇందిరమ్మ ఇల్లులు కూడా కేసీఆర్ ఉన్నప్పుడే వచ్చినాయి. రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు అసలు ఒక్కటి ఏమేం రాలే. ఖాళీ ఫ్రీ బస్ ఒక్కటే మంచిగా ఉంది అంతే. అది ఫ్రీ కరెంట్ అది అది దానికి ఏమేమో ప్రూఫ్స్ ఇవ్వాలంట.
మరి ఫ్రీ కరెంట్ అన్నారుగా.
అవన్నీ ప్రూఫ్స్ అందరి దగ్గర ఉండవు కదా. ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్ చేయాలన్నా కొంతమంది వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా కరెక్ట్ ప్రూఫ్ ఉంటేనే ఇస్తా, అవన్నీ ఇస్తారా అని ఉంటది.
ఇప్పుడు మరి ఇక్కడ మరి బస్సు వచ్చింది, ఎక్కుతారా మీరు?
ఎక్కాలి కదా, తప్పదు మళ్ళా.
ఎక్కుతారా అక్కడ? అంత అంత
చూసా అది ఎట్లుంది ఇప్పుడు ఎక్కుతుండే నేను మీరు మాట్లాడుతున్నారని ఎక్కలే, అట్లనే దూర దూరం.
ఎక్కుతారా ఏంటి అంత క్రౌడ్ ఎక్కుతారా?
ఆ మరి దూర దూరం ఎక్కాలి, లేవు ఇంకా బస్సులు రావు, పైసలు లేవు మా కాడ.
ఓకే బ్రో, ఇక్కడ నుంచి పెట్టు బ్రో కెమెరా. ఓకే, ఏంటి అంత క్రౌడ్ ఎక్కుతారా?
అవును మళ్ళీ ఎక్కాలన్నా తప్పదు.
అవునా?
మేము పేదోళ్ళం, మా కష్టాలు ఎవరికి తెలుసు?
ఓకే, పేదోళ్ళ మరి గరీబుల్ సీఎం అన్నారు.
మేము గరీబోళ్ళం కాబట్టి బస్సులు ఎక్కుతున్నాం. రిచ్ కిడ్స్ అయితే ఆటోలలో పోతాం.
కాదు, రేవంత్ రెడ్డి గారు అందరినీ కూడా పేద రిచ్ కిడ్స్ కింద చేస్తానన్నారుగా.
అన్- ఆయన అందరికీ వేస్తా అని చెప్తుండు కానీ ఆయన అది కాదు అది కాదు ఆయన అందరికీ వేస్తా అని చెప్పిండు కానీ మెల్లగా ఆయన అవుతుండు సైడ్కి వెళ్ళి రిచ్ కిడ్.
బస్కు బస్కి వెళ్దామని వచ్చాము, కానీ ఆపట్లేదు. చూద్దాం.
ఏంటి అప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది రేపు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి, రేపు డిసెంబర్ సెవెన్ కి.
రే రేవంత్ రెడ్డిని ఫ్రీ బస్సులు పెట్టమన్నోళ్ళు ఎవరు? మేమైతే ఏమో అడగలే. ఆడవాళ్ళ ఓట్లు వేస్తేనే మాకు ఫ్రీ బస్సులు పెట్టమని మేము అడగలే కదా. ఆయన ధర్నాలు ఆ ధర్నాలు చేయలేదు, బస్సులు బంద్ చేయలేదు, ఏం చేయలేదు. ఆ కాకపోతే మీరు అన్నారు ఏది ఎలక్షన్ల ముందు ఆడవాళ్లకు బస్సు ఫ్రీ అని అన్నారు, అలాగనే పెట్టారు. కానీ అందులో కొట్టుకొని సస్తున్నారు. ఒక్కసారి రేవంత్ రెడ్డి భార్యనే గాని చెల్లెనే గాని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరినే గాని ఒక్కసారి ఆ బస్సు ఎక్కించి చూడమనండి, తెలుస్తుంది మా బా మా బాధలేంది, మేము రోజు పోతుంటే వస్తుంటే పడే కష్టాలేంది. పాపం పిల్లలు కాలేజీ పోయే పిల్లలు కానీ స్కూల్ పోయే పిల్లలు కానీ మస్తు ఘోరంగా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు.
అంటే ఇప్పుడు చూస్తే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్ మనకి బస్సు అనౌన్స్ చేసి. మరి ఈ టూ ఇయర్స్ లో కూడా సేమ్ అట్లనే ఉందా?
అట్లా అంతే కదా, అంతే ఉంది. ఓ రోజు ఓ రోజు వాళ్ళు టైం అయిందంటే ఆటోలోకి వెళ్ళిపోతున్నారు. టైం కాక ఎట్లయినా బస్సు ఫ్రీ అని అనలే, ఫ్రీ పెడితే అది బాగానే ఉంది, బాగా ఉపయోగించుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ మా సెంటర్ కొంచెం చూసి చేయండి సార్. మేము అద్దంటలేము, ఫ్రీ బంద్ చేయి చెయ్యని ధర్నాలు ఏమని అంటలేము, కానీ పెరగలేదు, అంతే ఉన్నాయి.
బస్సులేం పెరగలేదా? సేమ్.
పెరిగినాక ఇంత మంది ఇంత జనాభా ఎందుకు తయారవుతారు? ఇప్పుడు రెండు బస్సులు ఒక బస్సు వచ్చింది ఆల్రెడీ, దాని వెనకాల ఎత్తిన అసలు ఖాళీ ఉన్నా ఆపట్లేదు.
ఓకే, మరి ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఎట్లున్నాయి? రేషన్ రేషన్ బియ్యం కానీ ఇక్కడ వైట్ రేషన్ కార్డు.
మాది మాది ఇక్కడ కాదండి ప్రాపర్టీ, మాది వేరే. మేము కరీంనగర్ జిల్లా, మాది కరీంనగర్ జిల్లా.
ఓకే,
అక్కడ నుండి ఇక్కడికి బతకడానికి వచ్చాము. మాది అన్నది అయ్యో రేవంత్ రెడ్డి.
మరి అక్కడ ఎట్లుంది ఊర్లో? ఊర్లో కూడా రేవంత్ రెడ్డి కదా సీఎం మీకు.
కాకపోతే ఇదేదో కొంచెం రైతుల మీద కూడా ఉపయోగిస్తే బాగుంటదని నా
అంటే రైతులకు రైతు బంధు అన్నారు.
వస్తున్నాయి కావచ్చు, కానీ మాకైతే ఎలాంటి ఉపయోగం పల్లె
ఓకే, ఇంకా రావట్లేదా?
రాలేదు. అవి కొంతమందికి వచ్చాయి అంటే అది వాళ్ళు తిరగడమా లేకుంటే వాళ్ళకు క్లియర్ గా ఉన్నాయా అనేది చూసుకుంటే వేశారేమో కానీ మాకైతే రాలేదు.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు కేసీఆర్ గారు బాగా చేశారా, రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నారు అంటారు?
కేసీఆర్ కేసీఆర్ అన్నాడు, కేసీఆర్ కొన్ని కొన్ని అన్నాడు, ఉపయోగించాడు. అన్నప్పుడు ఆయన ఆ పల ఆ పాలన ఉన్నప్పుడు ఆయన చేశాడు.
ఓకే,
ఇప్పుడు ఈ పాలనలో ఈయన చేస్తున్నాడు. అబద్ధం ఎవరు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారు అంతే.
అధికారంలోకి వచ్చి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. ఆ ఎలా ఉంది పరిపాలన?
బానే ఉంది, అన్ని బానే చేస్తున్నారు కదా.
అన్ని బాగా చేస్తున్నారా? ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా?
ఏమోగా దాని గురించి అయితే తెలియదు మనకి. ఉమ్.
ఫ్రీ బస్ ఎక్కుతున్నారా?
ఆ ఫ్రీ బస్ ఎక్కుతున్నాం.
ఏంటి ఎట్లుంది?
ఆ బానే ఉంది.
ఎట్లుంది?
ఆ
బాగానే చేస్తున్నారా మొత్తం అంతా?
ఆ
మేడం మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
బాగానే అనిపిస్తుంది కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఓకే, ఎట్లా ఇబ్బందిగా ఉంది?
ఆ?
ఎట్లా ఇబ్బందిగా ఉంది?
ఇదే జనాలు ఎక్కువ అయిపోయారు, బస్సులు తక్కువ అయిపోయినాయి. ఆ? యా, అన్ని చేస్తా చేస్తా అన్నాడు కానీ ఏం చేయలేదు. ఫ్రీ బస్ ఒకటే పెట్టిండు, ఇంకా ఏం పెట్టలేదు.
షాదీ ముబారక్ ఇస్తానన్నారు కదా, షాదీ ముబారక్
ఆ? మాకైతే రాలేదు.
మైనారిటీస్
కళ్యాణ లక్ష్మి ఆ, మాకైతే రాలేదు.
కళ్యాణ లక్ష్మి.
ఏమో ఇల్లు కూడా ఇస్తా అన్నారు కదా, మళ్ళీ ఎప్పుడు ఇస్తారో తెలియదు కదా. మాకైతే వచ్చినట్టయితే క్యాన్సిల్ చేసేసిండ్రు అప్పుడు.
డబల్ బెడ్రూమ్ అన్నాడు, డబల్ బెడ్రూమ్ రాసినాము, డబల్ బెడ్రూమ్ రాలేదు, రాలేదు.
అప్పుడు మాకు వచ్చిండే రాలేదు,
డబుల్ బెడ్రూమ్ రాలేదు మీకు ఎవరికి?
మాకు రాలేదు. డబుల్ బెడ్రూమ్ ఏడొచ్చింది, రాలేదు. మాకు వచ్చినది క్యాన్సిల్ చేసేసిండు లీడర్స్. అట్లా చీరలు కూడా రాలేదు మాకు, ఇవ్వలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు.
చీరలు
ఉహు.
ఏ డబ్బులు?
ఆ పాతిక వందలు
రెండు వేల ఐదు వందలు ఏలే ఓటు వేస్తామని ఓట్లు వేయించుకోని కానీ మాకు ఒక్క రూపాయి లేదు. నాలుగు ఓట్లు వేసినాం మేము, నాలుగు ఓట్లు ఫ్రీగా.
ఎన్ని? నాలుగు ఓట్లు ఫ్రీగా.
మళ్ళీ మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
అంటే అంటే డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారా?
ఏమో చాలా మంది డబ్బులు తీసుకుని ఓట్లు వేసినారు ఇంటింటికి పోయి. మేమైతే అట్లా తీసుకొని వేయలేదు, ఊకనే వేసేసినాము వచ్చేసినాము అంతే.
కానీ డబ్బులు ఇవ్వలే.
ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వలేదు. మేము వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి, గ్యాస్ కూడా రాలేదు మాకు.
గ్యాస్ బండా? గ్యాస్ గ్యాస్ ఇవ్వలేదా? గ్యాస్ ఇచ్చానంటున్నారు.
గ్యాస్ ఇచ్చిండు అదే, కానీ ఐదు వందలకి ఇస్తలేడు.
రాలే. ఐదు వందల గ్యాస్ ఎప్పుడు వచ్చింది? మళ్ళీ ఐదు వందల గ్యాస్ ఏడొచ్చింది?
వచ్చే నలభై రూపాయలు అవి కూడా పోయినాయి.
రాలేదు కదా.
అవి
ఎంతకు వస్తుంది గ్యాస్?
వెయ్యి రూపాయలకు వచ్చేస్తుంది మాకు.
వెయ్యి రూపాయలు. ఓకే, కానీ ఐదు వందలు తగ్గలేదు.
ఐదు వందలు తగ్గలేదు.
సన్న బియ్యం
సన్నబియ్యం అయితే వస్తుంది, బాగానే ఉండే, అవే వండుకునే తింటున్నాం.
బాగున్నాయి? సన్న బియ్యం
ఇల్లు మాత్రమైతే రాలేదు, వచ్చింది క్యాన్సిల్ చేసిండ్రు లీడర్స్ అంతే.
ఓకే. మరేంటి నెక్స్ట్ మళ్ళీ వస్తేనే ఉప ఇది మనకి స్థానిక సంస్థ ఎన్నికలు, అప్పుడు ఏది గెలుస్తుంది అంటారు?
ఇంకా దాని గురించి అయితే మనకు తెలియదు, అంతగా తెలియదు.
అదే తెలియదు. కేసీఆర్ బాగా చేశాడా, రేవంత్ బాగా చేశాడు?
అందరు బాగానే చేసిండ్రు.
ఓకే
కాకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి సన్న బియ్యం ఇచ్చినాడు, అదొకటి మనందరికి బాగుంది.
ఓకే ఓకే
ఒక ఫ్యామిలీ సాకినట్టునే కదా. ఇప్పుడు ఆ బియ్యం కొనుక్కున్నారంటే యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కున్నాను కదా. మళ్ళీ లేని వాళ్ళకైతే అదైతే బాగానే చేసిండ్రు కదా అట్లా.
ఓకే.
రామారావు ఇట్లా సీఎం అయినప్పుడు ఈ మద్యపానం బంద్ చేసిండే కదా, నిలిపేసిండే కదా. అప్పుడు బంద్ చేస్తే నీ బీద సంసారాలు సుఖంగా అవుతాయి. అప్పటిదాకా నీ ఈ ఫ్రీ బియ్యం అని నెలకు పదివేలు ఇయ్యని, ఈడ అమ్మకు రెండు వేలు ఇస్తున్నాడు, కొడుకుతో మూడు వేలు తాగుతున్నాడు. ఈడ రెండు వేలు ఆ తల్లికి ఇస్తున్నాడు పోయి కొడుకు ఇరవై వేలే తాగుతున్నాడు. ఈడ ఆ మందు ఆ రెండు వేలు ఇయ్యకు మందు అగర్ తాగితే ఆ ఇరవై వేల బీద సంసారాలు నడుస్తాయి కదా. అది పని చేయాలి. అంత అప్పుడు నిర్మించుకునే ఉన్నాయి ఎన్టీ రామ. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏమంటే బీదోళ్ళకి ఏం లాభం లేదు. రేపు సన్న బియ్యమే కాదు, రోజు ఏమంటే బాస్మతి బియ్యం ఇచ్చినా కానీ లాసే. ఆ ప్రభుత్వం ఏమంటే ఇది నిలిపేయాలి.
ఏంటి కేసీఆర్ ఎట్లా చేసేవాడు గతంలో?
కేసీఆర్ కేసీఆర్ అంతా మంచిగానే చేసిండు. కేసీఆర్ ఏం తప్పు పని చేసిండు? వందల సంవత్సరాల నుంచి తెలంగాణ తేనె తేనె రాజకీయ దేశ నాయకులు ఏమంటే ఎన్టీ చంద్రశేఖర్ కొట్లాడి తెలంగాణ స్త్రీలకు రెండు వందల పింఛను రెండు వేలు చేసి ఆ ఏం ఏం తక్కువ చేసాడు? ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చే అంతా మంచిగా చేసాడు కేసీఆర్.
కేసీఆర్
ఈ
కానీ కేసీఆర్ డబ్బులు తిన్నాడని చెప్తున్నారు, నిజమేనా?
అరే ఎక్కడ డబ్బులు తిన్నా ప్రతి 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 రాజకీయ నాయకుడు తింటాడే. తిన డబ్బులు తినకపోతే అంత వేల కోట్ల ఆస్తి ఉన్నది, రాజకీయంలోకి ఎందుకు వస్తుంది? మళ్ళీ సంపాదించాలని కదా. అవు ఉన్నదిలే, ఆయనకి డబ్బు నుంచి ఆశనే లేదంటే రాజకీయంలో ఎందుకు వస్తాడు చెప్పు నువ్వు? సంపాదించడానికి వస్తాడు. ప్రతి రాజకీయ నాయకుడు డబ్బులు లేదు ఏ ఎవరు కూడా పని. ఒక విలేజ్ లో సర్పంచ్ అయినా అంటే నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టాలి పడుతున్నాడు. నలభై యాభై లక్షలు ఎక్కడి నుంచి తెస్తాడు? వాని ఆస్తి అమ్ముకున్నా ప్రభుత్వం నుంచే సంపాదించాలి పడుతుంది.
అదే
అవు ఇక చాలు ఇక దీని
కాదు, కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ రోడ్లు బస్సులు ఇవన్నీ ఎలా ఉండేదో ట్రాఫిక్ ఇదంతా
అంతా మంచిగానే ఉండే ప్రభుత్వం. ఏమంటే ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువైపోయింది. ఆ ట్రాఫిక్ ఎక్కువ అంటే బండ్లు ఎక్కువైపోయింది. అన్నిటికీ ఏమంటే ఈ ఫైనాన్స్లు అవి ఉన్నాయి. పదివేల పదివేల రూపాయలు కడితే లక్ష రూపాయలు బండి ఇస్తారు. ఆడుకొని తినే భిక్షాగా అంతా అవి నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి. ట్రాఫిక్ ఎట్లా ఎక్కువ కాదు. అదేమంటే నగదు ఇచ్చి పైసలు డబ్బులు నగదు కట్టి తేవాలంటే ఎవరు కూడా బండి కొనున్నా ఆడి పిల్లలు పడుతున్న రోడ్ల మీద తెలియకొచ్చిందా? ఫ్రీ బస్సులు పెట్టి ఫ్రీ బస్సులు పెట్టిండ్రు. ఎవరికి ఫ్రీ బస్సులు పెట్టిండ్రు? ఆటో వాళ్ళు చనిపోతున్నారు ఉపాసం వనవాసం, గిరాకులు లేక కస్టమర్ లేక రోజుకు వంద రెండు వందలు సంపాదించుకొచ్చారు.
ఓకే,
వాళ్ళకు కూడా ఏమంటే నెలకు ఐదు వేలు ఆరు వేలు ఇస్తాను, యాభై ఐదు రూపాయలు ఇచ్చింది ఎరకలేదు.
మీ పేరు?
నా పేరు మల్లేశ్వరి.
మల్లేశ్వర్. ఏంటి ఏం చేస్తుంటారు?
ఏ పని లేదు, ఏం లేదు, ఖాళీ కూర్చున్నా.
ఆ రేవంత్ రెడ్డి గారు టూ ఇయర్స్ పరిపాలన అవుతుంది, ఏంటి ఎట్లుంది?
ఏం బాగాలేదు,
ఏం బాగాలేదు. ఏ ఎందుకని?
ఏం లేవు. మరి అన్ని రేట్లు పెంచాడు.
సన్న బియ్యం ఇచ్చాడుగా.
తన పేరు ఇచ్చిన వేస్ట్. నా కూరగాయల రేట్లు అన్ని రేట్లన్నీ పెంచాడు. ఏం చేస్తావు?
Okay, free bus.
Free bus లేదు, ఆపుతలేడు, బస్సు ఆపుతలేడు.
ఓకే, కేసీఆర్ బాగా చేశాడు, రేవంత్?
కేసీఆర్ బాగా చేశాడు.
కేసీఆర్.